Welcome to Bhooloka Swargam. ఈరోజు పొద్దున్నే ఎండ రాకుండానే చేలోకి బయలుదేరాము. అంటే ఒక వారం క్రితం మేము పత్తి విత్తనాలు వేసాం కదా, ఒక 4 ఎకరాలకి. పనోళ్ళు దొరకలేదనేసి నేను, మా అమ్మ, మా తాతయ్య వేసుకున్నాం కదా. అవి మొలకలు ఎలా వచ్చాయి, మొక్కలు సరిగ్గా వచ్చాయా లేదా అనేసి చూసుకుని వద్దాం అనేసి బయలుదేరాము. ఈరోజు వీడియోలో దాని గురించి చెప్తాను. అలానే నేను వచ్చేటప్పుడు కొన్ని విత్తనాలు కొనుక్కున్నాను. దారిలో విత్తనాలు కనిపిస్తాను, అవి కూడా వేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. ఇలా చేలోకి వెళ్ళేటప్పుడు ఈ అందమైన మొక్క కనిపించింది. చూడ్డానికైతే సడన్గా చూసి నేను కొండ అనుకున్నాను. అండ్ ఇంత చిన్న కొండ ఏంటి ఇలా ఉందనుకున్నాను. కొంచెం దగ్గరకు వచ్చి చూస్తే ఇంతకీ ఇది కొండ కాదు, మొక్క అన్నమాట. ఒక మొక్క చుట్టూ ఇలా పాదు అల్మేసుకుంది. అసలు చాలా పెద్ద మొక్క ఇది. దాని చుట్టూ ఉన్న మొక్కలు చూడండి ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో. చాలా పెద్ద మొక్క చుట్టూ ఈ పాద అల్మేసుకుందనమాట. చూడ్డానికైతే చాలా అందంగా ఉంది. నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఎందుకంటే చేలోకి ఒక 2 దారులు ఉన్నాయి. ఈ దారిలో ఎక్కువ వెళ్ళమన్నమాట. అయితే వేరే దారిలో వస్తాం కానీ ఈరోజు ఈ దారిలో వచ్చాము. ఆర్ఏ ఆఫీస్లో వర్క్ ఉందనేసి ఈ దారిలో వెళ్తే ఆర్ఏ ఆఫీస్ వస్తుంది. అక్కడ కనిపించింది ఈ మొక్క. కొంచెం సేపు ఈ మొక్క దగ్గరుండి అప్పుడు బయలుదేరాం చేలోకి. మొన్న పత్తి విత్తనాలు వేసాం కదా ఒక వారం క్రితం. ఇందులో ఆ టేకు చెట్లు వదిలేసి మొత్తం ఈ ప్లేస్ అంతా వేసాం కదా, అవి మొక్కలైతే వచ్చాయి. ఇలాగా ఒక 4 ఆకులు అలా వచ్చాయి, బాగానే వచ్చాయి అన్నీ. వేసిన విత్తనాలన్నీ మొలకెత్తాయి. మొక్కకి మొక్కకి గ్యాపే కొంచెం తక్కువైంది. పర్వాలేదులేండి, ఇక్కడ తెలియక గ్యాప్ కొంచెం తక్కువ పెట్టేశాము. రీసెంట్గా వేసిన దగ్గరేమో గ్యాప్ కొంచెం బాగానే పెట్టాం, ఒక జానెడు గ్యాప్ పెట్టాం. కానీ దీనికి మాత్రం కొంచెం జానెడు కన్నా తక్కువ గ్యాప్ వచ్చింది. మొక్కలైతే బాగానే వచ్చాయి, చూడండి బాగా వచ్చాయి. మొత్తం ఈ చేనంతా మేమే వేసుకున్నాం కదా, చూడగానే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే కూలోళ్ళు కానీ ఎవరిని పెట్టుకోకుండా మొత్తం మేము ముగ్గురమే వేసాం కదా, అందుకని మా కష్టం ఫలించిందనమాట. మొత్తం చేనంతా చూసాము, అన్నీ బాగానే వచ్చాయి. విత్తనం ఎక్కడ పడిందో అక్కడ విత్తనం మొలకెత్తేసింది. కొన్ని కొన్ని విత్తనాలు పక్కన పడిపోతుంటాయి కదా, అక్కడ కూడా మొలకెత్తేసాయి.
విత్తనాలు అయితే మంచివే. పత్తి వేసుకునే మిషన్ ఒకటి తీసుకున్నాం కదా, దానివల్ల చాలా ఉపయోగం అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే తీసుకోండి, ఆన్లైన్లో దొరుకుతుంది, అమెజాన్లో కూడా ఉన్నాయి అవి. మీరే చూసారు కదా, అసలు పనోళ్ళు ఎవరూ లేకుండా మేమే వేసేసుకున్నాం మీ విత్తనాలన్నీ దొరకకపోవడం వల్ల. ఒకవేళ పనోళ్ళు పెట్టుకున్నా వాళ్ళకి ఇచ్చినా త్వరగా అయిపోతుంది కదా పని. ఇలా ఈ మాన్యువల్ సీడర్ ఉంటే ఇలా విత్తనాలన్నీ చాలా బాగా వచ్చేసాయి. ఇంకా చూసుకున్నాక మేమైతే ఇంటికి బయలుదేరేసాము. దారిలోనే నేను కొన్ని విత్తనాలు కూడా కొన్నాను. వాటిని ఇంటికి తెచ్చాక వేసుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. అలానే నేను ఈ లాంగ్ మల్బరీ కొమ్మల్ని 1 మంత్ క్రితం గుచ్చాను. అవైతే చిగుర్లు వచ్చేసి కాయలు కూడా కాయడం స్టార్ట్ అయిపోయాయి. నేను చిన్న కవర్లోనే పెట్టాను, అయినా సరే కాయలు వచ్చేసాయి చూడండి. ప్రతి చిగురు దగ్గర నుంచి కాయలు వచ్చేసాయి. లాంగ్ మల్బరీస్ కదా, ఇంకా పెద్దవి అవుతాయి ఇవి, నా వేలంత అవుతాయి. అందుకని నేను అనుకుంటున్నాను దీన్ని వేరే దేంట్లో కన్నా మార్చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క దాంట్లో 4-5 కొమ్మలు గుచ్చాను నేను ఒక్కొక్క కవర్లో. ఈ నర్సరీ కవర్స్ ఉంటాయి కదా, అందులో ప్రతిదీ చిగురు వచ్చేసింది. ఒక్క కొమ్మ కూడా చచ్చిపోలేదు, ప్రతి కొమ్మ చిగురు వచ్చేసింది. అయితే ఇప్పుడు నేను దీన్ని వేరే దాంట్లోకి మార్చేస్తాను. దీనికోసం నేను సాయిల్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను ఈ బకెట్లోకి అనమాట. ఇది కంపోస్ట్ బకెటే, అందుకనేసి ఇలా భయంకరంగా ఉంది. ఇందులో కంపోస్ట్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అది పెడతాను. ఇంకా అందులోనే వేసేస్తున్నాను, దానికే కన్నం పెట్టేసి. ఇలా మట్టి కలుపుకుని పెట్టుకున్నాను, కంపోస్ట్, మట్టి, అలానే కొంచెం మూక కలిపాను ఇందులోకి. మేకల ఎరువు కలపలేదు ఈసారి, ఓన్లీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంది కదా అనేసి అది కలిపేసి ఈ బకెట్ని నింపేస్తున్నాను. ఇక్కడ వర్మీ కంపోస్ట్ లేదు, అందుకనేసి నేను వర్మీ కంపోస్ట్ వాడట్లేదు. లేదంటే వర్మీ కంపోస్ట్ కానీ పశువుల ఎరువన్నా, పాత పశువుల ఎరువు ఏమన్నా ఉంటే అది కూడా వాడతాను. ఇక్కడైతే ఎక్కువ మేకల ఎరువే దొరుకుతుంది, అందుకనేసి అదే వాడేదాన్ని. ఇప్పుడైతే ఇంక కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎక్కువ ఉందనేసి ఇంక అదే వేసాను. ఇప్పుడు వీటిని ఇందులోకి మార్చేసుకుందాము. ఇది మట్టి లూజ్గా ఉంటుంది కదా, అందుకనేసి వేళ్ళ మధ్యలో కొమ్మలు పట్టుకుని అప్పుడు మట్టి లాగాలి, లేదంటే బయటకు వచ్చి పడిపోతాయి అన్నమాట. ఇలా వేళ్ళ మధ్యలో కొమ్మలు పెట్టి అప్పుడు పెట్టాలి. కొంచెం తవ్వుకొని అప్పుడు ఈ మట్టి పెట్టేస్తాను. కొమ్మలు పెట్టేసి అప్పుడు మట్టి పెట్టేస్తాను. ఇలా రెండిటిని ఇందులో పెట్టేస్తాను, ఎందుకంటే చిన్న కొమ్మలే కదా, ఇంకొంచెం పెద్ద అయ్యాక అప్పుడు ఒక్కొక్క దాన్ని వేరే కంటైనర్స్లోకి మారుస్తాను. అంటే వీటిని నేను పొలంలో వేయిద్దాం అనేసి అనుకుంటున్నాను, కొంచెం పెద్ద అయ్యాక వేయించవచ్చు కదా అనేసి. ముందు ఈ బకెట్లో పెట్టేసి ఇందులోనే కొంచెం పెద్ద అయ్యాక అప్పుడు ఇంకా చేలో వేయించేస్తాను.
కాయలు వస్తుంటే పిట్టలు అస్సలు ఆగనివ్వట్లేదు, చూడాలి. ఇంట్లో కూడా అంతే, టెర్రస్ పైన ఉంది కదా, ఫస్ట్లో వచ్చేవి కాదు, ఆ తర్వాత ఇంకా టేస్ట్ చూసినాయి కదా, కాయలు పండడం పాపం వచ్చి మొత్తం తినేస్తున్నాయి, ఒక్కటి కూడా ఉండనివ్వట్లేదు. అంజీర్ని కూడా అంతే, ఒక్క కాయ ఉండనివ్వట్లేదు. అది పండగానే దానికి తెలిసిపోతుంది, వచ్చి తినేస్తుంది. పచ్చట్లు ఏం చేయట్లేదు, మళ్ళీ ఓన్లీ పండిపోయిన కాయలనే తినేస్తున్నాయి పిట్టలైతే. మట్టి వేసేసాక ఒకసారి ప్రెస్ చేయాలి మట్టి కొంచెం లోపలికి. ఆ తర్వాత నేను ఏం చేశానంటే, కవర్స్ ఉన్నాయి కదా, నేను కొమ్మలు గుచ్చుకున్న కవర్స్, అందులోకి మట్టి వేసేస్తున్నాను. నేను విత్తనాలు కొన్నానని చెప్పాను కదా, అవి పెడదామనేసి ఇందులోకే పెట్టేస్తాను. ఆ తర్వాత వేయాలనుకున్న ప్లేస్లోకి మార్చేస్తాను. ఇప్పుడు ఈ కవర్స్లోకి వేస్తాను. ఫస్ట్ ఈ కీరదోసకాయ విత్తనాలు వేస్తాను. ఇదైతే 20 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇవి హైబ్రిడ్ విత్తనాలే, నాకు నాటు విత్తనాలు అయితే దొరకలేదు. దొరికితే తీసుకుందామని అనుకున్నాను కానీ నాకు అసలు దొరకలేదు నాటు విత్తనాలు, నాకు అన్నీ హైబ్రిడ్వే దొరికాయి. సర్లే అని తీసేసుకున్నాను. ఈ విత్తనాలు మొత్తం వేయను, కొన్నే వేస్తాను, కొన్నేమో చేలో వేస్తాను. ఆల్రెడీ చేలోకని కూడా నేను కొన్ని విత్తనాలు తీసుకున్నాను, ఇంట్లోకి ఉంటాయి కదా అనేసి. ఇవేమో ఇంట్లోకి అనేసి ఇందులో పెట్టి ఆ తర్వాత వేరే దాంట్లో వేస్తాను. ఇందులోకి వచ్చాక ఒక 8 ఎన్నో తీసుకున్నాను. ఇలా గుచ్చేయడమే, మరీ లోపలికి గుచ్చేయకూడదు, కొంచెం పైకే, ఒక అరించు పైకే గుచ్చాలి. ఇవి వైట్ వెల్వెట్ బీన్స్ అన్నమాట. నేను ఆల్రెడీ వేసాను, అవైతే రాలేదు, పోయిన విత్తనాలు ఇచ్చారు. ఇంకా మళ్ళీ తెచ్చాను, మళ్ళీ వేస్తున్నాను. ఇవన్నీ వస్తాయో లేదో, వస్తే బాగుండు, ఒక్క మొక్క అన్నా వస్తే విత్తనాలు ఉంటాయి కదా, అందుకనేసి వాటిని కూడా కవర్స్లోనే పెడుతున్నాను. నేను మీకు చూపిస్తాను అవి ఎలా అయిపోయాయో. ఇలా విత్తనాలు చూడండి నల్లగా అయిపోయాయి పోయిన విత్తనాలు. ఇది ఒకటి ఉంది కానీ ఇది కూడా పోతుంది చూసారా, నల్లగా అయిపోతుంది. ఫస్ట్ ఇది తెల్లగానే కనిపిస్తే బతుకుతుందేమో మొక్క వస్తుంది అనుకున్నాను కానీ లేదు, నల్లగా అయిపోతుంది. ఇంకిప్పుడు వేసిన విత్తనాలకి, ఇందాక వేసిన మొక్కలకి అన్నిటికీ వాటర్ వేసేస్తాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.